శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత శ్రీ భగవద్ రామానుజ భాష్య సమేతము తెలుగులో ప్రథమ షట్కమునందు ప్రథమాధ్యాయము. రామానుజ భాష్య భూమిక. యత్పదాంబోరుహధ్యాన విధ్వస్తాశేషకల్మషః వస్తుతాముపయాతోహం యామునేయం నమామితం. భగవద్ రామానుజులు భగవద్గీతకు భాష్యమును రాయుటకు ముందు తమ ఆచార్యులైన యామునాచార్యుల వారికి దండము సమర్పిస్తూ నమస్కార రూపమైన మంగళమును పూర్వ సాంప్రదాయబద్ధముగా చేయుచున్నారు. ఆచార్య, మీ పాదకమలములను ఎల్లప్పుడూ ధ్యానించుట వలన నా సమస్త పాపములు తొలగిపోయినవి. అందువలననే నేను ఒక వస్తువును అయితిని, అంటే తత్వమెరిగిన మానవుని అయితిని అని రామానుజుని భావన. ఇచట రామానుజులు తాము ఆచార్య కృపా కటాక్షం వల్ల జ్ఞానినయ్యాను అని చెప్పుకొనక వస్తువునైతినని నైత్యానుసంధానము చేయుచున్నారు. అట్టి యామునాచార్యుల వారికి దండము సమర్పిస్తున్నానని తమ పరమాచార్యులను స్తుతించుచున్నారు. శ్రీమద్ రామానుజులు శ్రీ యామునాచార్యుల వారు రచించిన గీతార్థ సంగ్రహమును గ్రంథమును మార్గదర్శకముగా ఉంచుకొని గీతాభాష్యమును రచించినారు. యామున మునీంద్రులు భగవద్ రామానుజుల ఆచార్య పరంపరలో ఉన్నవారు. కావున వైష్ణవ సాంప్రదాయమును అనుసరించి ఆచార్య నిష్ట ఉండవలెనని మంగళాచరణము ద్వారా సూచించుచున్నారు. శ్రీపతి హేయమైన దుర్గుణములన్నింటికి విరుద్ధమైన అనంత కళ్యాణ గుణములకు ఏకైక నిధి. అతడు ఇతరమైన సమస్త వస్తువుల కంటే విలక్షణముగా నుండును. ఆ స్వామి అనంతమైన జ్ఞానానంద స్వరూపుడు. ఆ పరమాత్మ స్వాభావికము, అంతులేనిది, అతిశయమైనది అయిన జ్ఞానము, బలము, ఐశ్వర్యము, వీర్యము, శక్తి, తేజస్సు మొదలైన అసంఖ్యేయ కళ్యాణ గుణగణములకు నిధి అయినవాడు. ఆ శ్రీమన్నారాయణుని దివ్య విగ్రహము ఆ స్వామి యొక్క అభిమతమునకు అనురూపముగా ఉండును. వ్యూహ విభవాద్యవస్థలందును ఒకే రూపమున నుండును.
ఆ శ్రీ విగ్రహము అచింత్యము, దివ్యము, అద్భుతము, నిత్యము ముసలితనము మొదలైన దోషములు లేనిది, మిక్కిలి ఉజ్వలము, సుందరము, సుకుమారము, లావణ్యము కలది, ఇంకా యవ్వనము మొదలైన అనంత గుణములు కలది. ఆ స్వామి తన ఐశ్వర్యమునకు అనుగుణమైన మణులు, రత్నములు మొదలైన వాటి వల్ల విచిత్రములైనవి, అనంతమైన ఆశ్చర్యమును కలిగించునవి, మేలిమివి అయిన వివిధ దివ్య భూషణములను ధరించును. అట్లే తనకు అనుగుణమైన దివ్యాయుధములు అనేకము ధరించుచుండును. అట్లే ఆ స్వామి తనకు అనురూపమైన రూప గుణ విభవాది అనంతమైన కళ్యాణ గుణగణములతో ప్రకాశించుచున్నాడు. శ్రీమన్నారాయణుని దగ్గర ఉండే దివ్యసూరులు భగవత్ సంకల్పానుసారముగా ఉందురు, ప్రవర్తింతురు. వారు సంపూర్ణ దాసభావము కలిగి నిరతిశయమైన జ్ఞానము, క్రియ మొదలైన గొప్ప గుణగణములు కలిగి ఉందురు. ఆ దివ్యసూరులు పరమాత్మను సదా స్తోత్రములు చేయుచుందురు. ఆ పరమాత్మ స్వభావము, స్వరూపము వాచామగోచరము, మనో అతీతము. ఆ స్వామి ఉండే పరమపదము అతనికి భోగ్యమై విచిత్రములైన అనేక భోగ పదార్థములతో, భోగస్థానములతో సుసమృద్ధమై అనంతాశ్చర్యమును కలిగించుచు మహావైభవముగా అతి విస్తారముగా ఉండును. జగత్ ఉత్పత్తి, జగత్పాలన, జగత్ సంహారము ఆ పరమాత్మ యొక్క లీలా విభూతులే. ఆ స్వామి లీలలు విచిత్రమైనవి, అనంతమైనవి. అవి అనంత భోగ్యమై భోక్తృవర్గముతో నిండియుండును. పరబ్రహ్మస్వరూపుడు పురుషోత్తముడు అయిన శ్రీమన్నారాయణుడు చతుర్ముఖ బ్రహ్మ మొదలుకొని స్థావరాంతమైన సమస్త జగత్తును సృష్టించి తనదైన దివ్య స్వరూపమున ఉన్నందువల్ల చతుర్ముఖ బ్రహ్మ మొదలైన దేవతలు మానవులు ధ్యానించుటకు, ఆరాధించుటకు ఆ దివ్య స్వరూపము అతీతముగానున్నది.
అయినప్పటికీ అపారమైన కరుణ, సౌశీల్యము, వాత్సల్యము, ఔదార్యము కలిగిన ఆ పరమాత్మ తన స్వభావమును వదలక ఆయా దేవతలందు మానవులందు అనేక పర్యాయములు అవతరించి ఆ స్వరూపములను దేవతలు మానవులు ధ్యానించునట్లు ఆరాధించునట్లు వారికి అనుగ్రహించి వారు కోరుకున్న ధర్మము, అర్థము, కామము, మోక్షములనే ఫలములను ప్రసాదించుచున్నాడు. ఆ శ్రీయప్పతి భూభారమును తగ్గించుట అను వ్యాజముతో భగవద్రామానుజుల వంటి పరమ భక్తులకు కూడా సమాశ్రయణీయుడై భూమిపై అవతరించినాడు. ఈ విధముగా భూమిపై అవతరించి ఆ సమయమున అచటనున్న సమస్త మానవులకు ప్రాణులకు తన దర్శనమునొసగినాడు. అట్లే ఆ సమయమున అచటనున్న ప్రాణులను అందరినీ సంతోషపెట్టు దివ్య చేష్టము చేయుచు పూతనను, శకటాసురుని, జంట మద్ది చెట్లను అనగా యమళార్జునములను, అరిష్టాసురుని, ప్రలంబాసురుని, ధేనుకాసురుని, కాళీయ మహాసర్పమును, కేసి రాక్షసుని, కువలయాపీడమని గొప్ప ఏనుగును, చాణూర ముష్టిక తోసలాదులైన మల్లురను, కంసుని కూడా సంహరించి అంతులేని దయ, స్నేహము, అనురాగములతో నిండిన చల్లని చూపులతో, మందహాసములతో, మాటలతో ప్రపంచమునంతా ఆనంద డోలికలలో ముంచినాడు. అట్లే నిరతిశయ సౌందర్యము, సౌశీల్యము మొదలైన తన కళ్యాణ గుణగణముల వలన అక్రూరుడు, మాలాకారుడు మొదలైన వారిని పరమభక్తులుగా చేసుకున్నాడు. అట్లే అర్జునుని యుద్ధము చేయమని ప్రోత్సహించుచు పరమ పురుషార్థమైన మోక్షమునకు సాధనమైనది జ్ఞాన కర్మల ద్వారా కలుగునది అగు భక్తి యోగమును ప్రవచించినాడు. సర్వేశ్వరుడు పురుషోత్తముడు ప్రపంచమునంతా ఉద్ధరించుటకు మానవుడుగా కృష్ణుడుగా అవతరించినాడు. తనను శరణుజొచ్చిన వారికి వివసుడై వాత్సల్యము చూపు ఆ భగవంతుడు కురుక్షేత్రమున కౌరవులకు పాండవులకు యుద్ధము ప్రారంభమగుచున్నప్పుడు అందరి ముందు కుంతీపుత్రుడైన అర్జునుని రథిగా చేరి అతని రథము నడుపు సారథిగా తాను ప్రవర్తించినాడు. ఈ విధముగా పరమాత్మ దివ్యానుగ్రహమున్న అర్జునుడు సర్వోత్కృష్టుడను విషయము ధృతరాష్ట్రునకు తెలిసిన అతడు అన్ని విధములుగా గుడ్డివాడు కావుననే దుర్యోధనుడు జయించునను మోహముతో అతని విజయ వార్తలను తెలుసుకొనవలెనని తన సూతుడైన సంజయుని ఇట్లు అడిగెను. తరువాతి భాగం రేపు తెలుసుకుందాం. సుశీలారాణి.